అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లో కానీ అటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల గూడాలు ఉన్నాయండి. గూడాలో కానీ ఈరోజు సరుకులు ఎన్ని వచ్చినాయి, ఈరోజు మార్కెట్ ధరలు ఎలా జరిగినాయి, తర్వాత ఏసీ రకాలు ఏమైనా పెట్టారా, ఏసీ రకాలు పెడితే ఏ రకాలు పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇప్పుడు వస్తున్న బాగా తగ్గిపోయినాయండి నాన్ ఏసీ మిర్చి రకాలు, కొద్దో గొప్ప వస్తున్నాయి. ఏసీ మిర్చి రకాలు కూడా కొన్ని కారణాల వల్ల పెద్దగా అమ్మకాలకి పెడతలా. ఎవరన్నా ఒకళ్ళిద్దరు రైతులు వస్తే అమ్మకాలకి పెడుతున్నారు, కొన్ని స్టోరేజ్లో బయటికి రావట్లా. ఏమైనా ఇంకొక ఇవాళ బుధవారం జూన్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఇంకొక మూడు నాలుగు రోజుల్లో నాలుగు రోజుల్లో సోమవారం నాడు నెక్స్ట్ వారం యార్డు తీస్తారు కాబట్టి అప్పుడు చూద్దామని చెప్పి కొంతమంది రైతు సోదరులు గారు. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ఎప్పట్లాగా రైతు సోదరులు లైక్ చేయటం మర్చిపోద్దండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ముందుగా మనం తేజ మిర్చి రకం చూసుకుంటే ఏసీలు అయితే అక్కడక్కడ పెడుతున్నారు, అది కూడా మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్, డీలక్స్లు అయితే పెడతలా. పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు. మరి కొన్ని వీడియోలు చూశారు నిన్న, ఆ వీడియోలో చూపించడం జరిగింది. ఆ రేంజ్లోనే ఉంటున్నాయి. నాన్ ఏసీ చూస్తే ఎనిమిది వేలు కాడి నుంచి ఏడు వేలు కూడా ఎగురు పిక్కలు ఉన్నాయండి. కొద్దిగా గ్రేడింగ్ లేని ఆకు పొట్టు పుల్లాయి అటువంటి కొద్ది కందుకూరు వైపు పొదిలి వైపు కొద్ది గొప్ప అవి కూడా తగ్గినాయి. కొద్ది గొప్ప వచ్చిన అది కూడా పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పదివేలు కాడి నుంచి పదకొండు పదకొండు సైజును బట్టి అయితే జరుగుతున్నాయి. తర్వాత త్రీ థర్టీ ఫోర్ ఇటు ఆరు వేలు కానించి ఎనిమిది వేలు దాకా నాన్ ఏసీ జరిగితే, కొంచెం లేటుగా పెట్టిన ఆ రకాలు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయండి ఏసీ అయితే. నాన్ ఏసీ అయితే ఆరు వేలు కానించి ఎనిమిది వేలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. తర్వాత రకాలు ఇంకా బంగారం బుల్లెట్. ఈ బంగారం బుల్లెట్ పెద్దగా మార్కెట్లో కనపడతలేదు. ఎక్కడ నుండా కానీ ఇవి కూడా ఆరు వేలు కానించి పదివేలు దాకా క్వాలిటీ ఉంటే ఏసీలు మీడియం బెస్ట్లు. నాన్ ఏసీ అయితే ఆరు వేల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎక్కువ ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అండి. ఆ పైన వ్యాపారస్తులు కూడా ఎవరైనా అవసరమైన వాళ్ళు తప్పితే పెద్దగా వ్యాపారస్తులు కూడా తగ్గిపోయారు. ఏదైనా కారం మిల్లోళ్ళు వాళ్ళు తప్పితే సీడ్ రకాలు ఎక్స్పోర్టర్స్ మన రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాలకు వెళ్ళే ఎక్స్పోర్టర్స్ అయితే తేజాలు ఆరుమూరులు ఐదు తప్పితే మిగతా కొంటల. ఈ కారం మిల్లోళ్ళు ఈ సీడ్ రకాలు ఒకటి కాదండి, బంగారం, బుల్లెటు, నాన్ సీడ్ రకాలకు సంబంధించి మనకు తెలిసిన విషయమే, చాలా రకాలు అయితే ఉన్నాయి. ఆ రకాలు క్లాసిక్, సంఘం, టూ సెవెంటీ త్రీ, కుబేరా, అటు బ్యాడిగి రకాలు కావచ్చు, ఇటు సీడ్ రకాలు కావచ్చు. ఏదైనా సీడ్ రకాలకు సంబంధించి కారం మిల్లులో కొంటున్నారు ఎక్కువగా. వాళ్ళకైతే ఆరు వేల నుంచి ఏడు వేలు ఆ రేంజ్లోనే ఉన్నాయి. కొద్ది క్వాలిటీ ఒక రకంగా పర్వాలేదంటే ఎనిమిది వేలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఎనిమిది వందలు ఆ క్వాలిటీలో వస్తున్నాయండి. కొంతమంది కొద్దిగా క్వాలిటీ కూడా ఉన్నాయి అనుకుంటే ఆ ఆ మిర్చి ఏసీలకే పెట్టుకుంటున్నారు, అమ్మట్ల రైతులు కూడా. కొంత కొంత రైతులు కూడా ఇంకా నాలుగైదు రోజులేగా యార్డు యార్డుకి తీసుకెళ్దాంలే, యార్డులో అమ్ముకుందామని చెప్పి కొంత బ్రేక్ అవటం కూడా జరిగింది. కొద్ది కర్నూలు వైపు వాళ్ళు, తెలంగాణ వైపు వాళ్ళు, ఇటు వినుకొండ వైపు వాళ్ళు ఒకరిద్దరు తప్పితే పెద్దగైతే రావట్లా. ఇంకా బ్యాడిగి రకాలైతే త్రీ డబల్ ఫైవ్ బ్యాడికి కూడా ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు పైన ఏసీలో పెట్టుకున్నారు. సింజెంటా బ్యాడికి కూడా కొంత ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు ఆ రేంజ్లోనే ఉన్నాయి, ఏడు వేలు డెబ్బై ఐదు వందలు. కొంత ఏసీల్లో కూడా కొంతమంది రైతులు తమ సరుకులు పెట్టుకున్నప్పుడు మెతకదనం ఉంది, గ్రేడింగ్ ఉంది అన్నోళ్ళు వచ్చి చెక్ చేసుకొని కొంత రాసులు కూడా పోసుకోవటం జరుగుతుందండి ఏసీల కాడ. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను రేపు. ఇంకా పోతే ఈ two zero four three late ఏసీలు, బిఎఫ్లు అటువంటి రకాలు పెడుతున్నారు. ఈ సంవత్సరం మంచి క్వాలిటీ ఉన్న మిర్చి అయితే పెడతారు ఏసీలో. ఆరుమూరు విషయానికి వస్తే డీలక్స్ ఉంటే పదకొండు పెడుతున్నారండి, అక్కడక్కడ పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు. కానీ కొంతమంది పదకొండు వేల ఐదు వందలు అయితే ఇస్తాం, పన్నెండు వేలు అయితే ఇస్తాం అని చెప్పేసి ఆపటం జరుగుతుంది. పెడుతున్నారు ఒకటి రెండు చోట్ల ఆరుమూరు పెడుతున్నారు. నాన్ ఏసీ కొద్దిగా క్వాలిటీ ఉంటే నాన్ ఏసీ తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి. నిన్న చూశారు కూడా వీడియో, కొన్ని రకాలు కూడా వీడియోలు తీస్తున్నాను, కొంతమంది చూస్తలేదు రైతు సోదరులు. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. సెలవులే కదా చూడొచ్చులే ఆట ధర అంతా అని చెప్పి ఆగిపోవడం జరుగుతుంది. కొంత ఆర్మూర్ కూడా కొంచెం సేల్స్ తేజతో పాటు సేల్స్ అయితే బాగుంది టోటల్గా. ఏది ఏమైనా టోటల్గా సరుకులు అయితే మూవ్మెంట్ అయితే తగ్గింది. నాన్ ఏసీ సరుకులు, ఏసీ సరుకులు ఒకటి రెండు మూడు రకాలు తగ్గితే పెద్ద పెడతల్లా. క్వాలిటీల వారీగా కొద్దిగా తేజ, ఆర్మూరు, త్రీ ఫోర్ వన్ ఇటువంటి రకాలు కొద్దిగా ఎక్స్పోర్టర్స్, ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్టర్స్ వాళ్ళు కొంటున్నారు, వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఈ కా మిగతా క్లాసిక్, సంఘం, సీడ్ రకాలు, కారం మిల్లులకు సంబంధించి ఇగురు పిక్కలు ఇవన్నీ కూడా ఏది అవి కూడా ఆరు వేల నుంచి ఏడు వేలు ఆ రేంజ్లో ఉండేవన్నీ కారం మిల్లులు కొని ఇటు మన గుంటూరు చుట్టూ మిర్చి యార్డు, గుంటూరు యార్డు మిర్చి యార్డు చుట్టూ కారం మిల్లులు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొని అయితే కొంటున్నారండి. పెద్ద పంటలు అవి కూడా బాగా తగ్గించి అడుగుతున్నారు, ఎందుకంటే ఎగురు పిక్కలు కాబట్టి. టోటల్గా ఏంటంటే వ్యాపారస్తులు తగ్గారు, సరుకులు తగ్గినాయి, క్వాలిటీలు తగ్గినాయి, మార్కెట్ అంతంత మాత్రమే. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండేయండి. ఈ త్రీ ఫోర్ వన్ కూడా క్వాలిటీ ఉంటే ఆ క్వాలిటీ అనేది కొద్దిగా కందుకూరు వైపు మీకు వీడియోలో ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. కందుకూరు, పొదిలి, కోయిలకుంట్ల, కనిగిరి అటువైపు ఎనిమిది వేల కాడి నుంచి పదివేలు దాకా ఉంటున్నాయండి క్వాలిటీలు. క్వాలిటీలు అక్కడక్కడ అవి కూడా తగ్గిపోయినాయి బాగా. నెంబర్ ఫైవ్ కూడా ఏడు ఎనిమిది తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉంటున్నాయి. తేజాలు కూడా మంచి కలర్ ఉంటే పదకొండు పదకొండు వేల ఐదు వందలు అటువైపు. ఈ డీడీ విషయానికి వస్తే కర్నూలు డీడీలు అయితే చాలా వరకు కూడా మొత్తం ఆగిపోయారు, తగ్గిపోయినాయి, సరుకులు రావట్లా. ఒకవేళ వస్తే కొద్దో గొప్ప ఏమన్నా వస్తే యార్డు తీసిన తర్వాత రావచ్చు అని అనుకుంటున్నారు. కొంతమంది రైతులకు కూడా నేను ఫోన్ చేయడం జరిగిందండి. ఏంటంటే కర్నూలు అయిపోయినాయంటే కొద్ది గొప్ప ఉన్నాయండి, అది కూడా ఒక అక్కడ పది అక్కడ ఐదు ఏదన్నా యార్డు తీసిన తర్వాత ఒక లారీ పెట్టుకుంటే ఒక పది మంది పదిహేను మంది రైతులు అయితే వచ్చే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది టోటల్గా. ఇవి తాలు విషయానికి వస్తే తేజ తాలు చూశారు, ఐదు వేలు కానించి ఆరు వేలు, మంచి రంగులు ఉంటే అరవై ఐదు వందలు. కలకల్పులు అయితే కలకల్పులు అంటే తాళ ఎరుపు అన్నట్టుకుంటే ఆరు వే ఏడు వేలు. ఇంకా సీడ్ తాలు, ఈ డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు, నెంబర్ ఫైవ్ తాలు ఇవన్నీ కూడా నిన్న నెంబర్ ఫైవ్ తాలు కూడా ఏసీలో పెట్టి చూశారు, ఐదు వేలు ఐదు వేల ఐదు వందల రేంజ్లో ఉండి. నాన్ ఏసీ అయితే నాలుగు వేలు నాలుగు ఐదు వందలు, అది కూడా రెండు వేల ఐదు వందలు మూడు వేలు కానించి. త్రీ థర్టీ ఫోర్ ఏసీ తాలు అయితే ఐదు వేలు దాకా కొంటున్నారు, ఇవి కూడా ఐదు వేలు ఐదు వేల ఐదు వందల దాకా మంచి రంగులు ఉంటాయి. నాన్ ఏసీ తాలు అయితే రెండు వేల ఐదు వందలు కానించి మూడు వేలు ముప్పై ఐదు. త్రీ థర్టీ ఫోర్ తాలు ఇతర ఇతర తాలు పెద్ద కనపడ తాలు అయితే తాలు కూడా టోటల్గా తగ్గినాయి. ఇవ్వండి. ఈరోజు అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.